వెంకయ్య చౌదరితో పాటు హోమంలో పాల్గొన్న ప్రధాన అర్చకులు కూడా ఉన్నారు. వీరందరూ ఊరేగింపుగా వెళ్ళి లడ్డు విక్రయం చేస్తున్న లడ్డు విక్రయ కేంద్రాల వద్ద కూడా ఈ కుంభ ప్రోక్షణ చేపట్టనున్నారు. ఈ కుంభ ప్రోక్షణలో లడ్డు విక్రయ కేంద్రాలు, లడ్డు పోటు అంటే ఆలయం లోపల బూందీ పోటు ఉంది, అదేవిధంగా అన్నదానం పోటు ఉంది, మరోవైపు లడ్డు పోటు ఉంది. వీటన్నిటిని ఈ అన్నదానం అన్నప్రసాదాల పోటులో ప్రధానంగా స్వామివారికి కైంకర్యాలలో భాగంగా సమర్పించే నైవేద్యాలను, ప్రసాదాల నైవేద్యాలను తయారు చేస్తారు అన్నప్రసాద పోటులో. ఆ అన్నప్రసాద పోటులో కూడా నెయ్యి వినియోగించిన నేపథ్యంలో అక్కడ కూడా ఈ ప్రోక్షణ కార్యక్రమం, కుంభ ప్రోక్షణ కార్యక్రమం సాగింది. ఆ లోపల ఆలయంలో అటు సన్నిధానం కావచ్చు, ఆ ఆలయం లోపల శ్రీమల శ్రీవారి ఆలయం లోపల ఉన్న వకుళమాత ఆలయం, శ్రీకృష్ణస్వామి ఆలయం, అదేవిధంగా విమాన గో గోపురం, ఈ ప్రాంతాలలో అన్నింటిలోనూ ప్రోక్షణ నిర్వహించిన తర్వాత ఆలయం వెలుపల భక్తులకు అత్యంత పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసే లడ్డూ పోటు వద్ద కూడా ఈ కుంభ ప్రోక్షణ నిర్వహించనున్నారు. దానికోసమే ఇప్పుడు నాలుగు మాడ వీధులలో ప్రదక్షిణగా ఈ ఊరేగింపు సాగుతోంది. ఈ ఊరేగింపు సమయంలోనే ఇప్పుడు ఉత్తర మాడ వీధుల్లో ఈ ఊరేగింపు కొనసాగుతోంది. ఉత్తర మాడ వీధి నుంచి పశ్చిమ మాడ వీధిలోకి వెళ్ళిన తర్వాత పశ్చిమ మాడ వీధి పక్కన ఉన్న లడ్డు విక్రయశాలల వద్ద ఈ మహా ఇప్పుడు ఉత్తర మాడ వీధి సంబంధించిన ప్రదర్శన పూర్తవుతుంది. పశ్చిమ మాడ వీధిలోకి ఈ ఊరేగింపు ప్రవేశించింది. పశ్చిమ మాడ వీధి నుంచి స్వామివారి ఆలయం వెనక వైపున పశ్చిమ వాడ మాడ వీధి నుంచి లడ్డు విక్రయ కేంద్రానికి ఈ ఊరేగింపు వెళ్తుంది. లడ్డు విక్రయ కేంద్రాలలో కుంభ ప్రోక్షణ చేసిన తర్వాత లడ్డు విక్రయ కేంద్రాల సమీపంలోనే ఉన్న లడ్డు పోటు వద్దకు ఈ ప్రో ఊరేగింపు వెళ్తుంది. ప్రధానంగా ఈ నాలుగు గంటల పాటు సాగిన ఈ కార్యక్రమంలో ఇప్పుడు చూస్తున్నాం మనం ఉగ్రాణం. ఇప్పుడు ఉగ్రాణం ప్రాంతంలో ఉన్నాం మనం. ఉగ్రాణంలోనికి మహాకుంభ ప్రోక్షణకు సంబంధించి పంచగవ్య జలాలుతో ప్రోక్షణ చేసేందుకు వెళ్తున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. మన దగ్గర ప్రధాన అర్చకులు సో ఉదయం నుంచి సాగిన కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాన అర్చకులు ఈఓ శ్యామలరావు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్, లడ్డు అపవిత్రమైన నేపథ్యంలో ఉదయం నుంచి కార్యక్రమాలు ఏ ఏ కార్యక్రమాలు జరిగాయి? లడ్డూకు పవిత్రత పునరుద్ధరించినట్టేనంటారు?
కార్యక్రమాలు ఆయన చెప్తారు అని చెప్పి ఆయన అడగండి.
Sir నమస్తే, मैं दिल्ली से आया हूँ।
మనకి ఈరోజు శ్రీవారి ఆలయంలో ఈ యొక్క లడ్డూలో నెయ్యిలో కొంచెం కల్తీ ఉందని, ఆ కల్తీని ఇటీవల మనం గుర్తించినందువల్ల ఆ కల్తీ యొక్క దోషాలు స్వామివారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి మనం సమర్పించున్నాం కాబట్టి ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి పవిత్రోత్సవాలతో ఆ దోషాలన్నీ పోయినాయి. అయినా ఇటీవల మనకు తెలిసింది కాబట్టి ఆ శ్రవణ దోషం పోవడానికి ఊహాపోహలు ఏదైనా తెలిసి తెలియక ఇంకా ఏమైనా జరిగి ఉంటుందేమో అని అనుమానాలు నివృత్తి కావడానికి మనము ఈరోజు శాంతి హోమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ శాంతి హోమాలు, ఈ సంప్రోక్షణలు వీటితోటి ఏమన్నా తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయని మనకు ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా లడ్డూ ప్రసాదం పైన ఎలాంటి అనుమానాలు వద్దు. పవిత్రోత్సవం దగ్గర ముందు నుంచి మనకి మంచి నెయ్యితోటి లడ్డూలన్నీ కల్తీ లేకుండా తయారు చేస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని యథావిధిగా ప్రసాదం స్వీకరించి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగోరుతారని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ కుంభజల సంప్రోక్షణతోటి పూర్తి అవుతుంది.
ఈ యాగంతో పూర్తిగా దోషం తొలగిపోయినట్టు స్వామి.
సో ఇప్పుడు ఉగ్రాణంలో ప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఉగ్రాణంలో ప్రోక్షణ తర్వాత లడ్డు విక్రయ కేంద్రాలకు, అదేవిధంగా లడ్డు పోటుకు పోటులో ఈ ప్రోక్షణ మహాకుంభ ప్రోక్షణ చేపట్టనున్నారు. ఒకసారి చూస్తే మనం ఉగ్రాణంలో ప్రోక్షణ సాగుతున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు. ప్రోక్షణ సాగుతుంది. ఉగ్రాణంలో ప్రోక్షణ పూర్తయింది. ఈ ఉగ్రాణం అన్నది స్వామివారి ప్రసాదాలకు సంబంధించి అన్నప్రసాదాలు అన్నప్రసాదాలు తయారు చేసేందుకు ఉన్న పదార్థాలను ఇక్కడ నిల్వ చేస్తారు. ఒకసారి ఈ ఉగ్రాణంలో ప్రోక్షణ పూర్తయిన తర్వాత పెట్టి చక్కెర ఉగ్రాణంలో ప్రోక్షణ పూర్తయిన తర్వాత విక్రయ కేంద్రాలకు విక్రయ లడ్డు విక్రయ కేంద్రంలో ప్రోక్షణ తర్వాత అట్లే అవి ప్రోక్షణ తర్వాత లడ్డు పోటులో ప్రోక్షణ కొనసాగనుంది. పంచ గవ్య జలాలతో ప్రోక్షణ చేయడం ద్వారా అపవిత్రమైన లడ్డూను అపవిత్రమైన లడ్డూను లడ్డు ప్రోక్ష ప్రాయశ్చిత్తం చేసి తిరిగి పునరుద్ధరించేందుకు, పవిత్రతను పునరుద్ధరించేందుకు తితిదే అటు వైదిక కార్యక్రమాలు, ఇటు పాలనాపరమైన కార్యక్రమాలను చేపడుతోంది. పాలనాపరంగా చేపట్టాల్సిన కార్యక్రమాల్లో భాగంగా నాణ్యమైన నెయ్యిని వినియోగించేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కల్తీ నెయ్యిని సరఫరా చేసిన ఏఆర్ డైరీ ఫుడ్ ప్రోడక్ట్స్ కంపెనీని సరఫరా చేసిన నెయ్యిని వెనక్కి పంపడంతో పాటు ఆ కంపెనీని, ఆ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టారు. మరోవైపు దాని స్థానంలో కర్ణాటక మిల్క్ పౌడర్ కోఆపరేటివ్ మిల్క్ ఫెడరే ఫెడరేషన్ వారి నందిని నెయ్యిని కొనుగోలు చేస్తున్నారు. ఆ నందిని నెయ్యి అత్యంత నాణ్యమైనది. గతంలో చాలా రోజులుగా నందిని నెయ్యిని కొనుగోలు చేసి స్వామివారి నైవేద్యాలు కావచ్చు, లేకపోతే లడ్డు ప్రసాద తయారీకి కావచ్చు, వివిధ రకాలుగా నెయ్యిని వినియోగించారు. ఈ నేపథ్యంలోనే తిరిగి నంది నెయ్యిని కొనుగోలు పునరుద్ధరణ చేపట్టిన ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి లడ్డు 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 ప్రసాదాల నాణ్యత, అదేవిధంగా రుచి, పవిత్రతను పెంచడానికి అవసరమైన చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఈరోజు శాంతి హోమం చేపట్టి శాంతి హోమంలో భాగంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇదంతా లడ్డు పోటు. మరికొద్దిసేపట్లో ఈ లడ్డు పోటు ప్రాంతానికి కూడా వచ్చి ఆలయంలో నిర్వహించిన శాంతి శాంతి హోమం శాంతి శాంతి హోమం సమయంలో ఆలయంలో నిర్వహించిన వైదిక కార్యక్రమాలలో భాగంగా హోమం చేపట్టారు. పూర్ణ పూర్ణాహుతి తర్వాత పంచగవ్యాలతో గోమూత్రం, గోమయం, ఆ తర్వాత గోవు క్షీరంతో పాటు గోవు నెయ్యి, గోవు పెరుగుతో తయారు చేసిన జలాలను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ప్రోక్షణ చేయడం ద్వారా శుద్ధి చేసేందుకు శుద్ధి చేయడం ద్వారా ప్రాయశ్చిత్తం కలిగించడం ద్వారా లడ్డు పవిత్రతను తిరిగి పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగా చేపడుతున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు లడ్డు విక్రయశాలకు వెళ్తున్నారు. లడ్డు విక్రయశాలలో ఈ పంచగవ్యలతో ప్రోక్షణ చేయనున్నారు. సో ఈ లడ్డు విక్రయశాల లడ్డు విక్రయశాల ఆ లడ్డు పోటుతో పాటు అదేవిధంగా ఆ బూందీ పోటు ప్రాంతాలలో పంచగవ్య జలాలతో ప్రోక్షణ చేయడం ద్వారా కల్తీ నెయ్యి వినియోగంతో అపవిత్రమైన లడ్డుకు లడ్డును తిరిగి పవిత్రత పునరుద్ధరించడం, అదేవిధంగా తిరుమల ఆలయ పవిత్రతకు అవసరమైన వైదిక కార్యక్రమాలు పూర్తయినట్టయితుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV News, తిరుమల నుంచి. ఊరేగింపు.